గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు భారీ ఉద్యోగాలు ప్రకటన అనేది మనకు రాబోతుంది. సో మనకు ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక చూసుకున్నట్లయితే మనకు ఒక ఫైనాన్షియల్ మీటింగ్ జరుగుతుందండి. తెలంగాణ క్యాబినెట్ మీటింగ్తో ఒక జాబ్ ప్రకటన ఇవ్వాలా వద్దా అనేసి ఒక మీటింగ్ అయితే జరగడం జరుగుతుందన్నమాట. ఈ జూన్ 2న మనకు ఆ ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే అక్టోబర్లో రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ డిలే అవ్వడం వలన సుప్రీంకోర్టు యొక్క తీర్పు అనుగుణంగా ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉన్నదో దానిని చేపట్టారు. మళ్ళీ జూన్ 2 తర్వాత సో ఉద్యోగాలు భారీ ఎత్తున ప్రకటన జరగబోతుంది. జాబ్ క్యాలెండర్ విడుదల రేపే రాబోతుంది. సో ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వము ఈ యొక్క పోస్టులు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. దీంట్లో వచ్చేటటువంటి నోటిఫికేషన్లో ఎక్కువగా మనకు జీపీఓ పోస్టులు 7500 పోస్టులు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు 15,000 ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డిఎస్సి 5,000 ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ గ్రూప్ 1 గ్రూప్ 2 కలిపి 1300 పోస్టులు అండ్ గ్రూప్ 3 గ్రూప్ 4 కలిపి కూడా 5,000 పోస్టులు అండ్ ఇంజనీరింగ్ కలిపి 500 పోస్టులు ఉండడం జరిగింది. సో మొత్తానికి అయితే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు ఈ యొక్క నోటిఫికేషన్లు వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. కాబట్టి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో మీ యొక్క ప్రిపరేషన్స్ను కంటిన్యూ చేసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే జీపీఓ అధికారులను జూన్ 2 తర్వాత అన్ని గ్రామాల్లో ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క భూభారతి అనే ఒక చట్టం తీసుకురావడం జరిగింది కదా. దీనికి సంబంధించినటువంటి ముందస్తు ప్రీ ప్లానింగ్లో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా అయితే జీపీఓ సంబంధించినటువంటి అధికారులకు తొందరగా నియమించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా 15,000 దాకా ఉన్నాయి కాబట్టి దీని రిక్రూట్మెంట్ కూడా తొందరగా అయ్యే అవకాశం దాదాపుగా ప్రకటనలో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు భారీ ఉద్యోగాలు ప్రకటన జరగబోయే అవకాశం ఉంటుంది కాబట్టి దాంతోపాటు ఏదైతే కొత్త స్కీమ్స్ సంబంధించినటువంటి రైతు భరోసా అయినా సరే, నెక్స్ట్ రాజీవ్ యువ వికాసం పథకం అయినా సరే, సో ఇలాంటి స్కీమ్స్ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు చెప్పే అవకాశం, ప్రకటన చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మొత్తానికైతే తెలంగాణలో మరోసారి జాబ్ క్యాలెండర్ డిలే అయినటువంటి జాబ్ క్యాలెండర్ అనేది మళ్ళీ జాబ్ క్యాలెండర్ ఇచ్చే అవకాశం, రీషెడ్యూల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అయితే ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రకటన వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడేటటువంటి ఆస్కారం ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ప్రిపరేషన్స్ని డిలే చేసుకోకుండా కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఈసారి అయితే ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. సో మీ యొక్క ప్రిపరేషన్ స్టైల్ను గతంలో చేసినటువంటి తప్పులను చూసుకుంటూ సరి చేసుకుంటూ రాబోయే నోటిఫికేషన్లో ఎటువంటి తప్పులు చేయకుండా ఉద్యోగాలు లక్ష్యంగా మీరు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్లో మీరు ఒక విజేతగా నిలవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా సబ్జెక్ట్పై చాలా పట్టు సాధించింది. రోజువారీ ఈ యొక్క డేటా ఏదైతే ఉన్నదో మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా ముందస్తుగానే ప్రీ ప్లానింగ్లో ఉండి కంటిన్యూ చేసుకుంటే చాలా మంచిగా ముందుకు సాగడం ఉంటుంది. కాబట్టి ఎనీహౌ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు భారీ ప్రకటన, ఉద్యోగాలు ప్రకటన వచ్చే అవకాశం ఎక్కువ కనబడేటటువంటి అవకాశం ఇప్పుడు కనబడుతుందండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.